Welcome to M G nine news. Bhadradri Kothagudem జిల్లా రైతుల సిరుల వర్షం కురిపించిన మిర్చి పంట రకం అడ్వాంటా గోల్డెన్ సీడ్స్ వారి బిజ్లీ వన్ రకం. అన్ని రకాల వైరస్ తెగుళ్లను తట్టుకొని చెట్టు నిండా మిరపకాయలతో రైతులకు అత్యధిక దిగుబడినిచ్చి రైతుకు కాసుల పంటగా మార్చిన అడ్వాంటా గోల్డెన్ సీడ్స్ వారి బిజ్లీ ఒక రకం విత్తనము. చంద్రుగొండ మండలం మంగయ్య బజారు గ్రామంలో మనీషా ఫెర్టిలైజర్ షాప్లో డీలర్ బూరుగు రవీంద్ర వద్ద అదే గ్రామం రైతు భూక్య భిక్ష తన రెండెకరాల పొలానికి అడ్వాంటా గోల్డెన్ సీడ్స్ వారి బిజ్లీ ఒక రకం విత్తనాలు తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం మిర్చి పంట అత్యధిక దిగుబడి సుమారు రెండు ఎకరాలకు అరవై నుండి డెబ్బై క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతు భూక్యా భిక్ష ఎంజీ నైన్ టీవీ న్యూస్ తో మాట్లాడుతూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ సాయి కుమార్, అంబటి, డిస్ట్రిబ్యూటర్ వెంకటకృష్ణ, ఏజెన్సీస్ పుల్లారావు, తాళ్ళూరి సంతోష్, పలువురు రైతులు పాల్గొన్నారు. A P Telangana M G nine T V news channel Bhadradri Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నూరి రబ్బాని.
బిజిలీ అండి ఇది.
అడ్వాంటా బిజిలీ.
అడ్ అడ్వాంటా బిజిలీ బాగుంది లోపల ఖాతా. ఒకసారి పట్టుకొని చూపించండి.
రెండు ఒకటే.
చివరి వరకు పిందే, చివరి వరకు కూడా.
అంతే.
అయిపోయిందా? మన వాళ్ళు వచ్చారు బయటికి.
ఓకే,
అన్న ఇక్కడ ఇక్కడే ఉన్నా, వస్తా వస్తా. కొద్దిగా సార్ వాళ్ళు వచ్చారు కంపెనీలో, మా ఊరు రోడ్డు దగ్గరే ఉన్నా.
ఎందుకంటే మనం వేరే పనిలో ఉంటాం. ఆయన మనకి ఫోన్ చేస్తే మనం ఫీల్ అవుతామా కామా? మన కష్టపడ్డాడు.
ఇంకా చెప్పు, ఎట్లా కాసింది మీ చేను?
యాభై వేలు క్లోజ్ చేయమంటే దాన్ని డెబ్బై వేలు
బాగానే కాసిందండి, బాగానే కాసింది.
ఆ? సంతోషంగా ఉందా?
ఏ విత్తనాలు?
ఉమ్. ఏం విత్తనాలు?
బిజిలీ బిజిలీ వన్.
ఏ ఏం అరవై వేలు అరవై అరవై మూడు వేలు అయింది.
బిజిలీ వన్ విత్తనం,
మళ్ళీ ఇంకో రెండు వేల రూపాయలు
అడ్వాంటా.
అడ్వాంటా గోల్డెన్ సీడ్స్ బిజిలీ వన్.
అడ్వాంటా బిజిలీ వన్ అండి.
గతంలో వేసారా మీరు? ఇప్పుడు వేయటం
లేదండి, ఈ సంవత్సరం
ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరం వేసారా?
ఇక్కడ ఇదివరకు ఏమైనా వేయలేదా? ఇక్కడ ఇంతవరకు ఇదే ఫస్టా?
ఇదే ఫస్ట్.
You you company ఏంటండి?
అడ్వాంటా
అడ్వాంటా
అడ్వాంటా బిజిలీ.
అడ్వాంటా బిజిలీ బిజిలీ వన్.
బిజిలీ.
అడ్వాంటా బిజిలీ వన్ ఉంది.
ఆ.
ఇప్పుడు అటు అటు చూసుకుంటూ వచ్చినాం కదా, ఇది బాగుంది, మెరుగు ఉంది, ఇది కలర్ బాగుంది, కాయ ఉంది,
ఆ. కలరు బాగుంది, కాయ కూడా అసలు చూడండి ఇక్కడ దాకా ఉంది కాయ.
కాయ మొత్తం
చూసా చూసారా?
వాళ్ళు పంపి ఇంకో స్లిప్ పంపి ఆ ఇరవై వేలు.
నువ్వు స్లిప్ రాసి పంపి, నువ్వు స్లిప్ రాసి పంపి, స్లిప్ రాసి పంపిస్తే నా సంతకం పెట్టమను.
కంపెనీ ఎంఎన్సీ కంపెనీ.
ఇదిగోండి, కింద ఒక కాపు సెట్ అయిపోయింది ఇది.
ఉమ్.
పైన మళ్ళీ ఇంకో సెట్ అయింది. ఈ దీంట్లో నుంచి ఇగురు వచ్చే చెట్టు ఫస్ట్ ఇది కాసేసింది కింద చుట్టూ గుండ్రంగా.
లేదు లేదు, ముందు రాయి, తర్వాత చూద్దాం. ఏం కాదు, మామూలు
ఏది ఒకసారి లేపండి.
అవును, గ్యాప్ ఉండకుండా అంతా కాసేసింది.
ఫోటో తీస్తున్నావుగా, తీసుకో.
చేయి పైగానండి.
అట్టే పట్టుకో.
మళ్ళీ ఇది ఈ స్టెప్.
అప్ప అటే అటే పను, అటే అంటే ఎరకాయలు కాపాడుతుంది అట్లా.
అటే పనండి. ఉమ్.
ఇంత బాగా కాసింది.